సీఎం జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తెచ్చేందుకు కాపులంతా సమిష్టిగా కృషి చేయాలన్నారు వైసీపీ పెదకూరపాడు అభ్యర్థి నంబూరి శంకర్రావు. టీడీపీని అధికారంలోకి తేవడం కోసమే పవన్ కళ్యాణ్ జనసేన వచ్చిందన్నారు. రాజకీయాల్ని, సినిమా హీరోల్ని యువత వేరుగా చూడాలన్నారు నంబూరు. అమరావతి, క్రోసూరు మండలాల్లో కాపు నేతలు, కార్యకర్తల ఆత్మీయ సమావేశాల్లో పాల్గొన్నారు పెదకూరపాడు వైసీపీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు.
పవన్ కళ్యాణ్ రేపు వీళ్ళని ఏం కాపాడతాడు, వీళ్ళకి ఏం సపోర్ట్ ఉంటాడు? అతను చెప్పిందే చేస్తూ ఉంటాడు తప్పితే ఇతను ఏం చేయగలుగుతాడు? ఈ పిల్లల్ని సినిమా డైలాగులు చెప్పి వాళ్ళని రెచ్చగొడతాం తప్పితే ఏమన్నా ఉపయోగం ఉందా? ఇలా జీవితాలతో ఆడుకోవటం తప్పితే. మరి 2014లో సపోర్ట్ చేశాడు, ఏమి న్యాయం చేశాడు? మొన్న 2019లో విడిగా పోటీ చేశాడు, ఏమి న్యాయం చేశాడు? ఏమన్నా గ్రామ స్థాయి మీటింగ్లు కానీ, మండల స్థాయి మీటింగ్లు కానీ, జిల్లా స్థాయి మీటింగ్లు కానీ ఏమన్నా వేసాడా? పార్టీని బలోపేస్తానికి బలోపేతం పెట్టే పని లేదు. ఏదో రావటం, మీటింగ్ చేయటం, మళ్ళీ 4 రోజులు షూటింగ్కి వెళ్ళటం, ఎప్పుడో నెలకు ఒకసారి రావటం. ఇతను పార్టీని స్థాపించి ఇతను పార్టీని ఎట్టా బలపరుస్తాడు? వీళ్ళ కార్యకర్తల పాపం వాళ్ళని బలి చేయడం తప్పితే ఏమన్నా అర్థం ఉందా అతను చేసే పనులు? అంటే వాస్తవాలు చెప్తే ఎవరు ఒప్పుకోరు అనుకో. ఇది జరగబోయేది వాస్తవం. అది రేపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పార్టీలు కూడా మూసేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఓడిపోతున్నారు కాబట్టి ఇంకా ఆంధ్రప్రదేశ్తో పని లేదు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు పోయి ఇద్దరు కూడా.